ఈరోజు మా స్పెషల్ చూసారా? పొద్దున్నే పప్పు వేసిన, వేసి రుద్దేసిన తర్వాత మమ్మీ బోటి కావాలని అడిగింది.
అవును.
ఇంకా అది అక్కడ అట్లనే ఆపేసిన, ఖాళీ రుద్ది పెట్టి దాన్ని పోపు పెట్టలే ఏం లేదు. చూడండి, ఫ్రెష్ బోటి తెచ్చి వండి పెట్టేసి నా బిడ్డ వచ్చే వరకు ఈ బోటి కోసమే పుట్టినామమ్మా మనం.
అవును మమ్మీ. నిజానికి మా డాడీ ఎంత మంచి బోటి తీసుకొస్తాడంటే ఫ్రెష్గా తెస్తాడు. అదే నేను మా ఆయనను అడిగిన అనుకో బోటి తీసుకురా అని, గబ్బు కొడతా కట్ చేయించుకొని దాని క్లీనింగ్ నాకు రాక అది అసలు అట్లా వండుకున్నా నేను ఒక్కదాన్నే తినేదాడ, ఎవ్వరు తినరు. వీడైతే మేము అందరం తింటాం.
నిన్న మొన్న ఎన్ని రోజులు తినకుండా ఉన్నాను మొత్తం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత కూర చూసి నాది నాకే దిష్టి తగిలేటట్టుంది. పట్టుకుంటాం,
వద్దొద్దు మా ఉండేలే, కాలిపోతుంది.
బరువు అవుతలే.
ఒకటి ఊపు ముక్క. నేను పెట్టే వరకు కూడా ఆగుతలేదు నా బిడ్డ. అబ్బా.
మస్తు మెత్తగా ఉడికింది మమ్మీ. మా మమ్మీ చేసే బోటి మీరేమనుకున్నా ఆ టేస్ట్ తిన్నారంటే అప్పుడు అర్థమవుతుంది, కొట్టేటోళ్ళే ఉండరు. అంటే ఆ టేస్ట్ని అంత టేస్ట్ ఉంటుంది తెలుసా.
ఎంత బాగుందంటే.
ఇప్పుడు మేము ఇట్లా తింటే అండి అస్సలు హెల్త్ ఇష్యూ రాకుండా, అరుగుదల లేదు అని ఫీల్ అవ్వకుండా మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా. మా మమ్మీ చేసే బోటి నేను ఒక్కదాన్నే ఇంత బోటి తినేస్తా. మా డాడీ బోటి తెచ్చినప్పుడల్లా 2-3 కిలోలు తెస్తాడు. హాఫ్ హాఫ్ కిలో నేను మా మమ్మీ లాగిస్తాం. సూపర్ ఉంది మమ్మీ.
కాలుతుంది, అందుకే కొంచెం పెట్టినా. ఇగో తీసుకుపోయి తినే. కూర అయితే సూపర్.